మన జీవన విధానాన్ని మహాత్ములు ఎన్నో రకాలుగా అనుసరిస్తూ తరిస్తూ మనకు బోధించేవారు. అలాంటి వాటిలో కొన్ని కృషితో నాస్తి దుర్భిక్షం, కృషి ఉంటే ఋషులు మహాపురుషులు అవుతారు. అంటే మనం ఏ పని ఏ కర్మనైనా అల్పు స్వల్పు లేకుండా ఫలితం ఆశించకుండా చేస్తే, పనిని దైవంగా ప్రేమను దైవంగా భావించి చేస్తే మనకున్న దుర్భరాలు ఆలోచనల ద్వారా, మాటల ద్వారా, పనుల ద్వారా ఎక్కువగా వ్యవహరించకుండా మనకున్న దుర్భరాలన్నీ వదులుతాయి. ఆ పనిని ప్రజ్ఞాపాఠవాల ఆ కర్మను ప్రజ్ఞాపాఠవాలతో బోధిస్తే అందరి ఆశీస్సులతో ఋషులుగా మహాపురుషులుగా జీవన విధానం కొనసాగించిన వారు అవుతాము. అందుకే ప్రతి కర్మను సాధనగా చేస్తే నాస్తికపరమైన ఆస్తికపరమైన ఆలోచనలు మాటలు లేకోకుండా మనం శరీరానికి పట్టిన దుర్భరాలను ఎన్నో తొలగించుకోవచ్చు. అంటే ఆలోచనల వల్ల మాటల వల్లే కదా మన శరీరానికి దుర్భరాలుగా పట్టుకుని ఉంటాయి. అందుకే ఆ దుర్భరాలన్నీ కూడా పనిని ప్రేమని దైవంగా భావించి తొలగిద్దాం, తొలగించుకుందాం, తరిద్దాం.